యేసు ప్రభు ఏమన్నాడంటే యోహాను సువార్త 7వ అధ్యాయం 38వ వచనంలో, నా యందు విశ్వాసముంచువాడు ఎవడో అన్నాడు. అసలు ఎవడు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు? ఇది మన వైపు నుంచి నేను మాట్లాడట్లేదు, యేసుక్రీస్తు వైపు నుంచి ఏ వీడు నన్ను నమ్మాడు అని యేసయ్య చెప్పాలి. అలా యేసయ్య వీడు నన్ను నమ్మాడు, నన్ను నమ్మిన వ్యక్తి అని ఆయన వైపు నుంచి ఒక స్టేట్మెంట్ నీకు ఇవ్వాలంటే నువ్వేం చేస్తే ఆయన నన్ను నమ్మాడు అని చెప్తాడు. అకార్డింగ్ టు సౌత్ ఇండియా, కష్టాల్లో ఉన్న వ్యక్తి ఆ కష్టం తీర్చే వ్యక్తిని నమ్మటాన్ని మనము నమ్మడము అంటాం. ఇది కామన్ హ్యూమన్ నాలెడ్జ్ అండి. మనకు బ్యాంక్కి వెళ్ళి పెన్ను ఇస్తే ఏం చెప్తాం? ఎందుకు thanks చెప్పారు చెప్పండి? మళ్ళీ నువ్వు పెన్ను తిరిగిస్తావని నమ్మిచ్చాడండి. నువ్వు పెన్నే కనుక తిరిగి ఇవ్వవు అని కనుక నీ ఫేస్ చూసిన తర్వాత అర్థమైంది అనుకోండి, అసలు నీకు పెన్నే ఇవ్వడు. కానీ నిన్ను నమ్మి పెన్నిచ్చాడు చూడండి, దానికి నువ్వు thanks చెప్తున్నావు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం.
ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
యేసుప్రభుని నమ్మడం అంటే ఏంటో తెలుసా అండి? ఆయన దేవుడని నమ్మడం, ఆయన అద్భుతాలు చేస్తాడని నమ్మడం, ఆయన శక్తిమంతుడని నమ్మడం, ఆయన పరిశుద్ధుడని నమ్మడం, ఇంకొకటి నమ్మడం, ఇంకొకటి నమ్మడం కాదు. కానీ ఆయన ప్రభువని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటే మనకు రక్షణ వచ్చేసింది. ప్రొసీజర్ అండి, కింగ్డమ్ ప్రొసీజర్. యేసుక్రీస్తుకు సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి ట్రెజర్ను మనం కొల్లగొట్టాలన్నా ఈ విశ్వాసము చాలా ప్రాముఖ్యమైనది. అదేంటంటే యేసును ఏమనాలి? దేవుడు అనాలా, ప్రభు అనాలా? చాలా తేడా ఉందండి. దేవుడు అంటే లాభం లేదు, ప్రభు అనాలి. దేవునికి ప్రభుకున్న తేడా ఏంటో తెలుసా? దేవుడు అంటే ఆయన ఎక్కడో పెట్టినట్టు, ప్రభు అంటే నీ దగ్గరికి తెచ్చుకున్నట్టు, నన్ను పరిపాలించని నువ్వు తీసుకున్నట్టు. దేవుడు అంటే ఆయన ఎక్కడో, ప్రభు అంటే నీ పైననే, నీ శరీరం పైన, నీ హృదయం పైన, నీ తలంపుల పైన, నీ కుటుంబం మీద, నీ పరిస్థితుల మీద, నువ్వు తీసుకునే నిర్ణయాలపైన, నీ భావోద్రేకాలపైన, నీ కోరికలపైన, నీ హృదయం పైన ఆయన నువ్వు ప్రభువుగా స్వీకరిస్తున్నావు. అలా స్వీకరించే దానికంటే ముందు నీ హృదయంలో ఈయన ప్రభువు, ఈయన దేవుడు కాదు, దేవుడే. కానీ ఈ దేవుడు నాకు ప్రభువుగా ఉండాలి. ఈయన రక్షకుడు కాదు, ఈ రక్షకుడు నాకు ప్రభువుగా ఉండాలి. ఈయన పరిశుద్ధుడు కాదు, ఈ పరిశుద్ధుడు నాకు ప్రభువుగా ఉండాలి. ఈ రక్షకుడు, ఈ ప్రభువు, ఈ దేవుడు, ఈ పరిశుద్ధుడు, ఈ బలవంతుడు, ఈ శక్తిమంతుడు, ఈ జీవాధిపతి నాకు ప్రభువుగా ఉండాలి. ఎందుకంటే ఈయన ప్రభువు అని నా హృదయంలో విశ్వసించాను, నా నోటితో ఒప్పుకొంచున్నాను, ఈయన నా ప్రభువు. నోటితో ఒప్పుకోవడం అంటే ఏంటో తెలుసా అండి? నువ్వు స్వాధీనపరచుకోవడం అన్నమాట, అగ్రిమెంట్ అన్నమాట.